ఏపీలో అందరూ అనుకున్నారు ఏంది అంటే వైసీపీకి మాత్రం ఒకవేళ ఓడిపోయినా కానీ మరీ అన్ని తక్కువ సీట్లతో ఓడిపోదు అని చెప్పేసి చాలామంది అయితే ఒక అభిప్రాయాన్ని అయితే ఫిక్స్ అవుతున్నారు. ఒకవేళ కూటమి గెలిచినా కానీ గెలుస్తుంది అని చాలామంది అనుకున్నారు. వైసీపీ ఓడిపోయినా కానీ మరి ఇది స్థాయిలో ఇంత ఘోరంగా ఓడిపోద్ది అని చెప్పేసి ఏ ఒక్క సర్వే కానీ ఏ ఒక్క ఒక కేకే సర్వేస్ తప్పితే మిగతా వాళ్ళు ఎవరు ప్రిడిక్ట్ చేయలేకపోయారు. నేషనల్ మీడియాకి చెందిన వాళ్ళు కానీ ఇలా స్టేట్లకు సంబంధించిన సర్వేలు చేసేటోళ్ళు కానీ అందరూ కూడా ఏమనుకున్నారంటే వైసీపీకి ఇంత ఘోరం ఓటమి రాదు, జగన్మోహన్ రెడ్డి మరి ఇంత ఘోరంగా పరిపాలన చేయలేదు అని చెప్పేసి అందరూ అనుకున్నారనమాట. అయితే రీసెంట్గా ఎన్నికల ఫలితాల మీద కొన్ని అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా ఒరిస్సా మరియు ఆంధ్రప్రదేశ్కి చెందిన ఎన్నికల్లోనే ఏదో మోసం జరిగింది అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీకి చెందిన సందీప్ దీక్షిత్ అనే ఒక కాంగ్రెస్ నాయకుడు అయితే చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఏపీ ఎన్నికల్లో ఎన్నికలు జరిగిన రోజుకి మరియు తర్వాత ఎన్నికల కమిషన్ ఇచ్చే పర్సంటేజ్కి దాదాపు పన్నెండు పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ తేడా ఉందని, దానివల్ల ఏంటంటే ఎన్నికల్లో ఏదో అవకతవకలు జరిగినాయి. అంటే ఎన్నికలు పోలిన రోజు ఒక లెక్క ఉంటే ఎన్నికలు రిలీజ్ చేసే రోజు ఇంకొక లెక్క ఉంది అని చెప్పేసి రీసెంట్గా ఏడీఆర్ సర్వే కూడా చెప్పడం జరిగింది కదా. అయితే దీని మీద ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి చెందిన సందీప్ దీక్షిత్ ఏమంటున్నారంటే మొదటి ఫేజ్ మొదటి మూడు ఫేజ్లో ఎన్నికలు సక్రమంగానే జరిగినాయి, తర్వాత నాలుగో ఫేజ్కి వచ్చేసరికి అక్కడ మోసం జరిగింది. ఎందుకు అంటే మూడు ఫేజుల్లో బీజేపీ పార్టీకి తక్కువ అంటే తక్కువ ఓట్లు సీట్లు వస్తాయని చెప్పేసి సర్వేలు ఇంటెలిజెన్స్ మోడీకి అందించినాయి అంట, అంటే మోడీకి అందించినాయి. తర్వాత దీన్ని ఎలా అయినా చక్కదిద్దుకోవాలి, మరొకసారి అధికారం నిలబెట్టుకోవాలి అని చెప్పేసి మోడీ అండ్ టీం ఒరిస్సా మరియు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఆ ఈవీఎంలకి ట్యాంపరింగ్ పాల్పడ్డారు అని చెప్పేసి ఆయన అయితే చెప్పడం జరిగింది. ఏదేమైనా కానీ ఏపీ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఓటమి, అటు ఒడిస్సాలో కూడా భారీ ఎత్తున క్రాస్ ఓటింగ్ జరగడం, అక్కడ ఒక్క ఎంపీ సీటు కూడా గెలవకపోవడం అనేది అయితే చాలా చాలా అనుమానాలకైతే వ్యక్తమవుతుంది. రీసెంట్గా ఆయన ఏం చెప్పారంటే ఈ యొక్క ఎన్నికల మీద తీవ్ర స్థాయిలో అనుమానాలు ఉన్నాయి, భవిష్యత్తులో ఈవీఎంల మీద కాకుండా బ్యాలెట్ పేపర్ ద్వారా ఎన్నికలు జరగాలి అని చెప్పేసి ఆయన అయితే చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఏపీలో క్రాస్ ఓటింగ్ మరి ఈ స్థాయిలో జరగడం అనేది ఎప్పుడు చూడలేదు. ఎందుకంటే తిరుపతి పార్లమెంట్ కానీ కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో చూసుకుంటే పార్లమెంట్లో సీట్లు గెలుచుకున్నా కానీ దానికి తగ్గ అసెంబ్లీ సీట్లు గెలిచినా వైసీపీ నలభై వరకు అయితే అసెంబ్లీ స్థానాలు గెలుచుకోవడానికి ఛాన్స్ ఉండే. కాకపోతే వైసీపీ నలభై కాదు కదా, ఓన్లీ పదకొండుకే పరిమితమైంది. దీని వెనక ఏదో అనుమానాలు వ్యక్తమవుతాయి. ఎందుకంటే చాలామంది అయితే ఒక విషయాన్ని అయితే కట్టుబడి ఉన్నారు. ఎందుకంటే వైసీపీ ఓడిపోయినా కానీ మరి ఈ స్థాయిలో ఓడిపోదు అని చెప్పేసి అటు టీడీపీ వాళ్ళు కూడా అంగీకరించే మాట, ఈ స్థాయిలో ఎందుకు ఓడిపోతుంది, జగన్మోహన్ రెడ్డి మరి అంత తప్పుడు పనులు అయితే చేయలేదు కదా అని చెప్పేసి అందరూ అంటుంటారు. కాకపోతే రీసెంట్గా ఈ కాంగ్రెస్ నేత సందీప్ దీక్షిత్ చేసింది ఏంటంటే ఈవీఎంల మీద ఏదో డౌట్స్ ఉన్నాయి, మోడీ గారు నాలుగో ఫేజ్లో తను ఓడిపోతానని తెలిసి ఈవీఎంలు ట్యాంపరింగ్ చేశారు ఒడిశా మరియు ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు అని చెప్పేసి ఆయన ఒక అనుమానాలు అయితే వ్యక్తం అయితే చేయడం జరిగింది. ఏదేమైనా కానీ దేశంలో మాత్రం ఈవీఎంల డౌట్ పనితీరు మీద రకరకాల డౌట్స్ అయితే వ్యక్తం అవుతున్నాయి. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి.